అంటే కారణం మెయిన్ క్యారెక్టర్ ఈయనే. అంటే మనందరం కూడా ఒక్కటిగా మనిషి, మన పూర్వీకులు ఒక్కటయ్యి ఈ స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. కానీ మునుముందు రోజుల్లో హిందువులకి గడ్డుకాలం రాబోతుంది. కులాలుగా విభజించడం, ప్రాంతాలుగా విభజించడం, దేశాన్ని ముక్కలు చెయ్యాలి అనే స్వభావంతో చాలా మంది బతుకుతున్నారు. మన హిందువులందరం కూడా సంఘటితమయ్యి మనకి ఎటువంటి ప్రాంతీయ భేదాలు కానీ కుల భేదాలు కానీ లేవు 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 మనలో. మనమంతా ఒక్కటే. హిందూ, ప్రతి హిందువు కూడా మన బంధువే. మనం మనం ఐక్యమత్యగా ఉంటే మన దేశాన్ని కానీ ధర్మాన్ని కానీ ఎవ్వడూ ఏమీ చెయ్యలేడు. మనదంతా ఒక్కటే సనాతన ధర్మం. మన ధర్మాన్ని బతికించుకోవాలి, లేకపోతే వీళ్ళు వీళ్ళ భవిష్యత్తు ఉండదు. మన స్వార్థంగా మనం మనం చూసుకుంటే వీళ్ళ భవిష్యత్తు ఉండదు. వీళ్ళ భవిష్యత్తు కోసం మనం ఇప్పటి నుంచి కూడా నడుం బిగించాలి.
బాబాయ్
ఎందుకంటే కొన్ని కొన్ని అసుర శక్తులు మన దేశం మీద కుట్ర పన్నాయి.
పొంగల్ కనెక్ట్ చేయి బాబాయ్, పొంగల్ కనెక్ట్ చేయి,
ఇప్పుడు చూస్తున్నాం కదా, కొన్ని బయట దేశాల్లో అమెరికా ఏంటి, పాకిస్తాన్ ఏంటి, బంగ్లాదేశ్ ఏంటి, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కొంతమంది మతం మార్పిడి ఇవన్నీ కూడా దాంట్లో బాగా.
పొంగల్ కనెక్ట్ చేయి బాబాయ్. ఆ. ఆడికే పంపే ఆయనని.
కాబట్టి మనమంతా కూడా ఒక్కటే, హిందువులం అంతా ఒక్కటే కావాలి.
అరే శేఖర్
ఈయన సాక్షిగా ఈయన మనకి నేర్పించేది అదే.
పొంగల్ కనెక్ట్ చేయి, పొంగల్ కనెక్ట్ చేయి, జల్దీ పో.
మనం వచ్చాము, రికార్డింగ్ డాన్సులు చేసాము, తినేసాము, వెళ్ళిపోయాం కాదు. మనం మన గురించి, మన తర్వాత మన సంస్కృతి సాంప్రదాయం, మన తర్వాత వీళ్ళ భవిష్యత్తు కాపాడుకోవాలి అంటే మనం అంతా ఒక్కటి కావాలి. కులం అనేది మనకి అదొక రక్కసి.
సౌండ్ సౌండ్
కులం అనేది మనకి మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక ఆటంకం కాదు. కులం అనేది జస్ట్ ఏంటంటే, కులం అనేది వృత్తిని బట్టి ఏర్పడింది. ఆ బ్రిటిష్ లంచాల కొడుకులు మన కులాలకు విభజించేసి, ఆ బ్రిటిష్ లంచాల కొడుకులు మన కులాలకు విభజించి మన మధ్య భేదాలను ఏర్పరిచారు. కాబట్టి మనది కులంతో పని లేదు, మనదంతా ఒక్కటే సనాతన ధర్మం. ధర్మం లేకపోతే దేశం లేదు, దేశం లేకపోతే మనం లేవు. కాబట్టి మనం దేశం కోసం, ధర్మం కోసం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి హిందువు నిలబడాల్సిందే. లేకపోతే చాలా వీళ్ళ భవిష్యత్తు మనం మనకు మేము మాట్లాడుతుంది వీళ్ళ భవిష్యత్తు, వీళ్ళ భవిష్యత్తు ప్రశ్నార్థకం అయిపోతుంది.
చిల్లర లంజ కొడుకులు అందరూ.
ఇది నిత్యం, ఇది సత్యం.
చిల్లర లంజ కొడుకులు అంటున్నాను.
ఎందుకంటే ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క రాష్ట్రం కూడా ఇస్లామిక్ స్టేట్ గా మార్చేసుకున్నారు.
ఏ ఏం కాదు బాబాయ్, నువ్వు ఇంత గిట్ల కూడా చేయకపోతే బాబాయ్ నించోమని
ఎందుకని మతాలు మారుతున్నారు. ముందు ఈ క్రైస్తవులు మారుతున్నారు, క్రైస్తవులు వాళ్ళ సపోర్ట్గా తయారు చేసుకున్నారు. వాళ్ళ నుంచి మొత్తం దేశాన్ని అంతా ఆక్యుపై చేసుకోవాలి, దేశాన్ని రెండు ముక్కలు చేయాలని ట్రై చేస్తున్నారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు గమనించవలసిందిగా కోరుకుంటున్నాం. మనకి కులం అనేది వద్దు, మనమంతా హిందువులం, ధర్మదేవత బంధువులం. జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, గణేష్ మహారాజ్ కీ.